హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free PDF notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు ఫ్రీగా అందించబడతాయి. సో తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, మీకు 100% యూస్ఫుల్గా ఉంటాయి మిత్రమా. అన్ని రకాల మెటీరియల్స్, నోట్స్ కావచ్చు, రివిజన్ నోట్స్, షార్ట్ నోట్స్ అన్నీ మీకు ఫ్రీగా ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా అన్ని రకాల టెస్ట్ సిరీస్లు కూడా మనకు యాప్లో అందుబాటులో ఉన్నాయి మిత్రమా. యాప్ యొక్క లింక్ కూడా నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. యాప్ని కూడా డౌన్లోడ్ చేసుకొని 5 స్టార్ రేటింగ్ ఇచ్చి మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. సో Zafar Education యాప్లో అన్ని రకాల previous question papers, PDF notes, short notes అన్నీ కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి మిత్రమా. ఇవన్నీ మీకు ఫ్రీగా అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా మనకి యాప్లో అన్ని రకాల టెస్ట్ సిరీస్లు ఉన్నాయి టెట్ అండ్ డిఎస్సికి సంబంధించి. సో తప్పకుండా వీటిని రాసుకునే ప్రయత్నం చేయండి, యూటిలైజ్ చేసుకోండి. మీకు ఖచ్చితంగా మార్కులు పెరగడంలో, ఇంక్రీజ్ అవ్వడంలో కావచ్చు, మీకు మంచి స్కోర్ రావడంలో ఈ యొక్క టెస్ట్ సిరీస్లు మీకు ఖచ్చితంగా యూస్ఫుల్గా ఉంటాయి మిత్రమా. రైట్ మిత్రమా, ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే ఇక టీచర్లకు టెట్ ఉత్తీర్ణత ఆదేశాలు ఇవ్వనున్న ఎన్సిటిఈ. సో నిన్న ఎన్సిటిఈ వాళ్ళు ఓవరాల్గా చెప్పడం అయితే జరిగింది. కొంతమంది వెళ్ళినప్పుడు సో ఖచ్చితంగా పాస్ కావాల్సిందని చెప్పారు. సో ఓవరాల్గా చెప్పారు. త్వరలోనే దీనికి సంబంధించిన ఆదేశాలు కూడా రావచ్చును. ఒకసారి చూసుకున్నట్లయితే ఇక్కడ ఉపాధ్యాయులకు National Council for Teacher Education shock ఇవ్వనున్న తెలుస్తుంది. ఇకపై ఉపాధ్యాయులందరూ టీచర్ ఎలిజిబుల్ టెస్ట్ పరీక్షలో తప్పకుండా ఉత్తీర్ణత సాధించాల్సి ఉంటుందని ఆదేశాలు ఇచ్చినట్టు తెలుస్తుంది. సో ఇక్కడ ఈ యొక్క చూసుకున్నట్లయితే సుప్రీంకోర్టు యొక్క తీర్పు ప్రకారం కూడా సో పాత వారికి కూడా టెట్ తప్పనిసరి ఎన్సిటి స్పష్టం చేసిందని తెలిసింది. ఇప్పటికే 5 ఏళ్ల సర్వీస్ పూర్తి చేసుకున్న వారందరూ రానున్న 2 ఏళ్లలో టెట్ పాస్ అవ్వాలని సెప్టెంబర్ 1న సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. అయితే 2017 పార్లమెంట్ తీర్మానం ప్రకారం ఆ తీర్పు ఇవ్వగా అంతకు ముందు టీచర్లుగా నియమితులైన వారికి ఈ తీర్పు వర్తింపజేయకూడదని ఉపాధ్యాయులు కోరారు. ఇదే అంశంపై ఎన్సిటి కూడా సుప్రీంకోర్టును అనుసరిస్తూ వారి అభ్యర్థన పక్కన పెట్టేసి టెట్ ఉత్తీర్ణత తప్పనిసరి అంటూ ప్రకటించింది. సో సర్వీస్లో ఉన్న ఉపాధ్యాయులు ఉద్యోగంలో కొనసాగాలంటే టెట్ పాస్ కావాలని సుప్రీంకోర్టు సెప్టెంబర్ 1న తీర్పును వెలువరించింది. తీర్పు ఇచ్చిన తర్వాత 2 ఏళ్లలో అంటే 2027 నాటికి ఉత్తీర్ణులు కావాలని పేర్కొంది. టెట్ ఉత్తీర్ణత కాని పక్షంలో ఉద్యోగం వదులుకోవాలని కూడా తెలిపింది. అయితే 5 ఏళ్లలో పదవీ విరమణ చేయబోయే వారికి మాత్రం టెట్ అవసరం లేదని పేర్కొనగా వారు పదోన్నతి పొందాలంటే మాత్రం టెట్ పాస్ అవ్వాలని స్పష్టం చేసింది. సుప్రీంకోర్టు తీర్పు <clears throat> రాష్ట్రంలో దాదాపుగా మన తెలంగాణ రాష్ట్రంలో 25,000 నుంచి 30,000 మంది టీచర్లపై ఈ ప్రభావం పడుతుందని విద్యాశాఖ వర్గాలు అయితే చెప్తున్నాయి. దేశం మొత్తం కూడా అందరి టీచర్స్ పైన అయితే ప్రభావం ఉంటుంది. సో ఇక్కడ అన్ని ఉపాధ్యాయ సంఘాలు అయితే ప్రయత్నాలు అయితే చేస్తున్నాయి. ఏంటంటే సో ఈ 2 సంవత్సరాలలో ఆ ఆర్టీ యాక్ట్లో ఉన్నటువంటి చట్టాన్ని కొద్దిగా సవరణ చేసి సో వీరికి ఎగ్జామ్షన్ ఇచ్చే విధంగా ఆ ప్రయత్నాలు అయితే వాళ్ళు చేస్తున్నారు. అప్పటి వరకు అయితే ఈ జరిగే ప్రయత్నాలు జరుగుతాయి. కానీ అప్పటి వరకు అయితే టీచర్స్ ఎవరైతే క్వాలిఫై కాని టీచర్స్ ఉన్నారో వాళ్ళందరూ ఇప్పుడు రాబోయే టెట్ని రాసుకునే ప్రయత్నం అయితే చేయండి. మనకు నవంబర్లో టెట్ నోటిఫికేషన్ ఉంటుంది. దానికి సంబంధించిన ఎగ్జామ్స్ డిసెంబర్ లాస్ట్ వీక్ నుంచి జనవరి ఫస్ట్ వీక్లో ఆ టెట్ ఎగ్జామ్స్ ఉండబోతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ అప్లై చేసుకొని రాసే ప్రయత్నం చేయండి. సో మీరు మీ ప్రయత్నం మీరు చేయండి. ఆ ఉద్యోగ సంఘాలు చేసే ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉంటారు. కాబట్టి మీరైతే తప్పకుండా టెట్ పాస్ కావాల్సిందే 2 సంవత్సరాల లోపు. కాబట్టి సో మీరు మిమ్మల్ని నమ్ముకొని మీరు ప్రిపరేషన్ అయ్యి రాసే ప్రయత్నం చేయండి మిత్రమా. టీచర్ల సర్దుబాటు కంప్లీట్. 16 మండలాల్లోని 90 స్కూల్స్లో వర్క్ అడ్జస్ట్మెంట్ చేశారు. యాదాద్రి భువనగిరి జిల్లాలో దాదాపుగా 90 స్కూల్స్లో అక్కడ ఉన్నటువంటి టీచర్స్ని వర్క్ అడ్జస్ట్మెంట్ కింద ఈ అకాడమిక్ ఇయర్కి కేటాయించడం అయితే జరిగింది. దాదాపుగా 10 మంది ఉంటే ఒక టీచర్ని నియమించారు. ఆ పద్ధతిలో 11 నుంచి 60 మంది స్టూడెంట్స్ ఉంటే ఇద్దరు, 80 మంది ఉంటే ముగ్గురు, 100 మంది ఉంటే నలుగురు టీచర్స్ నియామకం ఉంటుంది. దీంతో స్టూడెంట్స్ తక్కువగా ఉంటే టీచర్స్ ఎక్కువగా ఉన్న స్కూల్స్ నుంచి ఎక్కువ మంది స్టూడెంట్స్ ఉన్న స్కూల్స్కి సర్దుబాటు చేశారు. ఈ విధంగా 16 మండలాల్లో 90 స్కూల్స్కు 90 మంది టీచర్స్ని వర్క్ అడ్జస్ట్మెంట్ అయితే చేయడం జరిగింది. సో ఇక్కడ ఈ వర్క్ అడ్జస్ట్మెంట్ అనేది అకాడమిక్ ఇయర్ వరకు మాత్రమే ఉంటుంది. ఏప్రిల్ 22-23 ఆ academic year last working day రోజు వారు పోస్టింగ్ ఉన్న ఏ పోస్టింగ్ అయితే ఇక్కడ ఫస్ట్ అపాయింట్మెంట్ అయ్యారో సో అక్కడే మళ్ళీ సిగ్నేచర్ చేయాల్సి ఉంటుంది. సో ఆ లాస్ట్ వర్కింగ్ డే వరకు మాత్రమే ఈ డిప్యుటేషన్ అనేది, వర్క్ అడ్జస్ట్మెంట్ అనేది వర్తిస్తుంది. దాని తర్వాత జూన్ నుంచి మళ్ళీ కొత్త ఉత్తర్వులు వచ్చే వరకు వాళ్ళ స్కూల్లోనే పని చేసుకోవాల్సి ఉంటుంది. సో టెట్ విషయంలో ఖచ్చితంగా టీచర్స్ అందరూ ఎగ్జామ్స్ రాసే ప్రయత్నం అయితే చేయండి. దానికి సంబంధించిన ఉత్తర్వులు కూడా టీచర్స్ కూడా టెట్ రాసుకునేందుకు సవరణ చేయాల్సి ఉంటుంది. ఏపీలో ఆల్రెడీ చేయడం జరిగింది. టీచర్లు కూడా రాసుకునే అవకాశం లాంటి ఒక సవరణ చేశారు. సో అది కూడా మన దగ్గర చేసే అవకాశం అయితే ఉంటుంది. రైట్, ఇక రైల్వేలో 5810 NTPC graduates సంబంధించిన పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది. కమర్షియల్ కమ్ టికెట్ సూపర్వైజర్లు 161, స్టేషన్ మాస్టర్ 615, గూడ్స్ రైల్ మేనేజర్ 3416, junior account assistant cum typist 921, senior clerk cum typist 638, traffic assistant 59. Right, ఇక్కడ బ్యాచిలర్ డిగ్రీ లేదా తత్సమాన ఉత్తీర్ణత, junior account and assistant cum typist, senior clerk cum typist పోస్టులకు డిగ్రీతో పాటు అదనంగా కంప్యూటర్లో ఇంగ్లీష్ అండ్ హిందీ టైపింగ్ ప్రావీణ్యం ఉండాలి. సో ఇక్కడ వయసు వచ్చేసరికి మీకు 18 నుంచి 33 ఏళ్ల మధ్య ఉండాలి. సో ఓబీసీలకు 3 ఏళ్ళు, ఎస్సీ ఎస్టీలకు 5 ఏళ్ళు, 5 ఏళ్ళు, దివ్యాంగులకు 10 ఏళ్ల సడలింపు ఉంటుంది. సో అదేవిధంగా ప్రారంభ మూల వేతనం బేసిక్ పే వచ్చేసరికి మీకు 35,400. So chief commercial cum ticket సూపర్వైజర్కు, station మాస్టర్లకు 35,400 బేసిక్ పే అంటే శాలరీ 45,000 పైన వస్తుంది మిత్రమా. ట్రాఫిక్ అసిస్టెంట్కి 25,000 అంటే దాదాపుగా 30,000 పైన శాలరీ వస్తుంది. ఇతర పోస్టులకు 29,000 అంటే దాదాపుగా 38,000, 40,000 దాకా శాలరీ అనేది వస్తుంది. ఇక ఎంపిక అనేది కంప్యూటర్ బేస్ ఎగ్జామ్ ఉంటుంది. టైర్ 1, టైర్ 2, ఆ టైపింగ్ వాళ్ళకి టైపింగ్ సంబంధించిన టెస్ట్ ఉంటుంది. సో ఇక్కడ కమర్షియల్ కమ్ సూపర్వైజర్ కావచ్చు, స్టేషన్ మాస్టర్లకు సో ఇక్కడ టైపింగ్ సంబంధించి ఉండకపోవచ్చు. దరఖాస్తు రుసుము వచ్చేసరికి జనరల్, ఈడబ్ల్యూఎస్, అదేవిధంగా ఓబీసీలకు 500, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అయితే దివ్యాంగులకు అయితే 250 రూపాయలు, మహిళలకు కూడా 250 రూపీస్ మాత్రమే. సో ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ నవంబర్ 20. సో తప్పకుండా ప్రతి ఒక్కరూ అప్లై చేయండి. వీటి మీద కూడా కాన్సన్ట్రేట్ చేయండి. మన రాష్ట్రం నుంచి చాలామంది చేయట్లేదు కాబట్టి తప్పకుండా చేసే ప్రయత్నం అయితే చేయండి. మీకు దరఖాస్తు సవరణ కోసం కూడా ఆప్షన్ ఇచ్చారు. 23 నుంచి డిసెంబర్ 2 వరకు ఉంటుంది. సో ఈ యొక్క www.rrbapply.gov.in అనే వెబ్సైట్లో వెళ్ళి మీరైతే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది మిత్రమా. సో రైట్, ఉపాధ్యాయ ఖాళీలు 1917. సో భర్తీ చేయాలని నిరుద్యోగుల డిమాండ్, వయోపరిమితి దాటుతున్నదని ఆందోళన. ఈ 19,000లో 10,000 HGT పోస్టులే. మెగా డిఎస్సి ఊసే ఎత్తని కాంగ్రెస్ సర్కార్ జియో 25 పేరిట పోస్టుల రద్దుకు యోచన అని ఒక అప్డేట్ అయితే కనిపిస్తుంది. పక్క రాష్ట్రంలో ఇంకో డిఎస్సి రెడీ అవుతుంది. మొన్న ఒక డిఎస్సి అయిపోయింది, భారీ మెగా డిఎస్సి. ఇంకో నోటిఫికేషన్ జనవరిలో వేయడానికి రెడీ అవుతున్నారు ఆంధ్రప్రదేశ్లో. ఆల్రెడీ ఇంకో టెట్ కూడా వారం రోజు 2-3 రోజులలో టెట్కి సంబంధించిన నోటిఫికేషన్ కూడా ఏపీలో రాబోతుంది. సో అక్కడ టీచర్లకు కూడా రాసుకునే అవకాశం కూడా అక్కడ టెట్లో ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికి 2 డిఎస్సీలు జరిగితే అక్కడ దాదాపుగా 4-5 డిఎస్సీలు కంప్లీట్ అయినాయి. మరో డిఎస్సీ వేయడానికి రెడీగా ఉన్నారు. సో మన దగ్గర ఇంకో డిఎస్సి సంబంధించిన ఆలోచన లేదు. సో ఏం సర్కార్ అయితే దాని గురించి మాట్లాడట్లేదు. సో ఉన్నటువంటి ఆ టెట్ నోటిఫికేషన్ మాత్రం వచ్చే అవకాశం అయితే ఉంది. సో డిఎస్సి నోటిఫికేషన్లో కూడా నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ ఉన్నాయి. ఒకసారి చూసుకున్నట్లయితే ఉపాధ్యాయ ఖాళీలని మనకు గత 3 రోజుల నుంచి పేపర్లలో ఒక పేపర్లో వస్తూ ఉంది. కానీ సో డిఎస్సికి సంబంధించిన ఎప్పుడు నోటిఫికేషన్ అనే దాని మీద అయితే క్లారిటీ అయితే ఇవ్వట్లేదు. ఒకసారి మనము చూసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూసుకున్నట్లయితే టీచర్ పోస్టుల రద్దుకు జీవో 25 అంటే వర్క్ అడ్జస్ట్మెంట్ కింద సో పోస్టులని రద్దు చేసే అవకాశం ఉందనేది ఒక అంశం. ఇక్కడ చూసుకున్నట్లయితే టీచర్ పోస్టుల భర్తీపై ఊరిస్తూ వస్తున్నది. ఉన్న ఖాళీలను భర్తీ చేయకపోవడంతో విద్యార్థులు ప్రైవేట్ వైపు మొగ్గు చూపుతున్నారు. దీంతో 2 ఏళ్లుగా ఎన్రోల్మెంట్ తగ్గుతూ వచ్చింది. ఈ మేరకు మిగులు టీచర్ల సర్దుబాటు కోసం గత జూన్లో జీవో 25ని విడుదల చేసింది. విద్యార్థుల సంఖ్యను బట్టి మిగులు టీచర్లను సర్దుబాటు చేయాలని నిర్ణయించింది. ఆ దశలో మంజూరైన పోస్టులను బట్టి ఉన్న పోస్టులను రద్దు చేసేందుకు విద్యాశాఖ ప్రయత్నిస్తుందని ఒక అప్డేట్ అయితే కనిపిస్తుంది. దాదాపుగా 2000కు పైగా HGT పోస్టులను రద్దు చేసేందుకు ప్రభుత్వానికి ప్రతిపాదనలు సైతం పంపించింది. విద్యార్థుల సంఖ్య మరింత తగ్గితే భవిష్యత్తులో మరికొన్ని పోస్టులు రద్దు చేసే దిశలో ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. అదే తొలి నుంచి ఖాళీలను భర్తీ చేస్తే విద్యార్థుల ఎన్రోల్మెంట్ పెరిగేదని అందుకు తాత్సారం చేశారని నిరుద్యోగులైతే ప్రశ్నిస్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలి. ఇటీవల టీచర్లకు ప్రమోషన్లు ఇచ్చారు, మరి కొందరు విరమణ పొందారు. సో వేలాది పోస్టులు ఖాళీగా ఉన్నాయి. రాష్ట్రంలో 5000 ఒక ఏకోపాధ్యాయ పాఠశాలలు ఉన్నాయి. దీన్ని బట్టి కొత్త టీచర్లు అవసరం ఉన్నట్టే డిఎడ్ బిఎడ్ పూర్తి చేసిన అభ్యర్థులంతా కోచింగ్ సెంటర్లో మగ్గుతున్నారు. వేలకు వేలు వెచ్చించి విలువైన సమయాన్ని కోల్పోతున్నారు. వయో పరిమితికి సమీపంలో ఉన్న వారి పరిస్థితి అగమగోచర్యంగా మారింది. కొత్తగా ఏర్పడిన ఖాళీల భర్తీకి ఆర్థిక శాఖ అనుమతి ఇవ్వాలి. ఖాళీగా 19,000 పోస్టుల భర్తీకి తక్షణమే మెగా డిఎస్సి విడుదల చేయాలని సో దుర్గం హరీష్ డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు అయితే డిమాండ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇక టెట్ పెట్టారు, డిఎస్సి మర్చిపోయారు. సో నిరుద్యోగుల డిమాండ్ మేరకు మరో 6,000కు సంబంధించినటువంటి సో నోటిఫికేషన్ టీచర్ పోస్టులు భర్తీ చేస్తామని ప్రభుత్వం అప్పట్లో ప్రకటించింది. అసెంబ్లీలో విడుదల చేసిన జాబ్ క్యాలెండర్లోనూ 2025 ఫిబ్రవరిలో డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తామని ప్రకటించింది. ఫిబ్రవరి పోయి 6 నెలలైనా ఇంతవరకు డిఎస్సి ప్రకటన రాలేదు. అదిగో ఇదిగో అంటూ అభ్యర్థులు ఆశలు రేపింది. డిఎస్సికి ముందు నిర్వహించే టీచర్ ఎలిజిబుల్ టెస్ట్ రెండుసార్లు నిర్వహించింది. ఆ రెండింటి ఫలితాలు కూడా ప్రకటించింది. టెట్ పరీక్ష కోసం అభ్యర్థుల నుంచి ఫీజులు వసూలు చేసింది. కానీ ఇంతవరకు డిఎస్సి ఊసేలేదు. టీచర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేయలేదు. సో ఇక్కడ చూసుకున్నదే డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలని 2.5 లక్షల డిఎడ్ బిఎడ్ అభ్యర్థులు అయితే వినతి చేస్తున్నారు. వాళ్ళైతే డిమాండ్ చేస్తున్నారు చాలామంది అభ్యర్థులు. సో తప్పకుండా వాళ్ళ యొక్క డిమాండ్కి అనుగుణంగా కొంతమంది ఎలక్షన్లో కూడా నామినేషన్ కూడా వేయడం అనేది జరుగుతూ ఉంది. సో పోస్టుల వారీగా ఖాళీలు చూసుకున్నట్లయితే, సో గెజిటెడ్ హెచ్ఎంలో 422 ఖాళీ ఉన్నాయి. కంప్లీట్ ప్రమోషన్ ద్వారా నింపుతారు. ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎం 651, ఇది కూడా కంప్లీట్ ప్రమోషన్ ద్వారా నింపుతారు. హెచ్జిటి పోస్టులు 10,395 ఖాళీలు ఉన్నాయి. స్కూల్ అసిస్టెంట్లు వచ్చేసరికి 4,484 ఉన్నాయి. భాషా పండితులు వచ్చేసరికి 293. ఈ 4,484 70% ప్రమోషన్, 30% డైరెక్ట్ రిక్రూట్మెంట్. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. భాషా పండితులకు సంబంధించి 293 పోస్టులు ఉన్నాయి. దీంట్లో చాలా పోస్టులు స్కూల్ అసిస్టెంట్గా అప్గ్రేడ్ చేసే అవకాశం ఉంది. సో పీటీలు వచ్చేసరికి 313, వొకేషనల్ ఇతర టీచర్లు వచ్చేసరికి 2,459. సో ఈ 313 పీటీ టీచర్లకు ఇంకా 1800 టీచర్స్ యాడ్ అయితే కొత్తగా శాంక్షన్ చేయమని ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపారు. సో ఒకవేళ ప్రభుత్వం ఓకే అంటే ఈ 300కు ఆ 1800 పోస్టులు అనేటివి యాడ్ కావడం అనేది జరుగుతుంది. ఇవి ఖాళీలకు సంబంధించిన అంశాలు. సో కాబట్టి చాలా వేకెన్సీస్ ఉన్నాయి. సో డిఎస్సి నోటిఫికేషన్ తొందరగా విడుదల చేయాలి. సో మీరు ఒక అంశాన్ని అయితే గుర్తుపెట్టుకోండి మిత్రమా, TET notification November second week లేదా థర్డ్ వీక్లో వస్తుంది. దాని తర్వాత డిసెంబర్లో ఎగ్జామ్ జరుగుతాయి. డిఎస్సి నోటిఫికేషన్ అనేది వస్తుంది, కానీ కొద్దిగా డిలే అయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కానీ రావడం మాత్రం పక్కా వస్తుంది మిత్రమా. పోస్టులు ఉంటాయి ప్రతి జిల్లాలో, ప్రతి జిల్లాలో 100+ ఎస్జిటి పోస్టులు ఉంటాయి. దాని గురించి మీరు పరేషాన్ అవ్వాల్సిన అవసరం లేదు. మీరు మీ యొక్క ప్రిపరేషన్ని కంటిన్యూగా ఉంచండి. ఈ మధ్యలో గ్రూప్ 1, గ్రూప్ 2 జాబ్స్ సాధించినటువంటి అభ్యర్థుల యొక్క ఇంటర్వ్యూస్ మీరు ఒకసారి చూడండి. వారు ఎలా చదివారు, ఏం లేదనే విషయాలను కూడా మీకు షేర్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. త్వరలో మన ఛానల్లో కూడా వాళ్ళ యొక్క ఇంటర్వ్యూని మీకు అందుబాటులో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. మీరైతే తప్పకుండా కన్సిస్టెంట్గా ఉండాలి. సో చదువుతూనే ఉండాలి. మీకు ఎలాంటి డిస్ట్రాక్ట్ అవ్వకుండా చూసుకోండి మిత్రమా. తప్పకుండా జాబ్ అనేది వస్తుంది మిత్రమా. సో మీరు డిసప్పాయింట్ అయ్యి నోటిఫికేషన్ వస్తలేదు దానికి అలా మీరు ఆలోచించకండి. నోటిఫికేషన్ ఖచ్చితంగా వస్తుంది, కానీ కొద్దిగా డిలే అవుతుంది. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో తప్పకుండా నోటిఫికేషన్ అయితే ఉంటుంది మిత్రమా. అది 2026లో లేదా 2027లో ఆ మధ్యలో ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇక నెక్స్ట్ మెగా జాబ్ మేళను సక్సెస్ చేయాలి కలెక్టర్ ఇలా త్రిపాఠి గారు చెప్తున్నారు. సో నల్గొండ అర్బన్ జిల్లాలో దాదాపుగా ఇక్కడ మెగా జాబ్ మేళాని నిర్వహించబోతున్నారు. హుజూర్ నగర్లోని సబ్ రిజిస్టర్ కార్యాలయం వెనుక వైపు ఉన్న ఫెల్ ఇన్ఫిసిటీ ఇంటర్నేషనల్ స్కూల్లో ఈ నెల 25 ఉదయం 8 గంటల నుంచి 4 గంటల వరకు జాబ్ మేళా ఉంటుంది. 150 కంపెనీలు ఉంటాయి. 3000 నుంచి 5000 మందికి నిరుద్యోగ యువతకు అవకాశాలు అయితే కల్పించబోతున్నారు. So SSC, inter, ITI, diploma, degree అన్ని క్వాలిఫికేషన్లు, MA, MBA, BTech, PG, pharmacy ఎవరున్నా అప్లై చేసుకోండి. 18 నుంచి 40 సంవత్సరాల మధ్య ఉన్న నిరుద్యోగ యువతులకు సో అవకాశం ఉంది. ప్రతి ఒక్కరూ అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. సర్వీస్లో ఉన్న టీచర్లకు టెట్ రాసే అవకాశం, ఏపీకి సంబంధించిన అంశం, 2 రోజుల్లో నోటిఫికేషన్ అక్కడ. సో ఇక్కడ సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో ఉపాధ్యాయ అర్హత పరీక్ష రాసేందుకు ప్రస్తుతం పనిచేస్తున్న టీచర్లకు అవకాశం కల్పించాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. సో 2011 ముందు టెట్ లేకుండా ఉపాధ్యాయ వృత్తిలోకి ప్రవేశించిన టీచర్లకు టెట్ రాసుకునే అవకాశం కల్పిస్తున్నారు. 2 రోజుల్లో టెట్ నోటిఫికేషన్ విడుదల కానుంది. సర్వీస్లో ఉన్న ఉపాధ్యాయులకు ఉద్యోగంలో కొనసాగాలంటే టెట్ పాస్ కావాల్సిందని సుప్రీంకోర్టు చెప్పింది. సో ఇక్కడ మీరు ఒకసారి ఈసారి అర్హత తగ్గింపు లేదు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, విభిన్న ప్రతిభావంతులకు డిగ్రీలో 40% మార్కులున్న బీఈడీలో ప్రవేశం కల్పిస్తున్నారు. ఈ సడలింపు బీఈడీ పూర్తి చేసిన అభ్యర్థులకు ఆ తర్వాత టెట్ రాయాలంటే 40% అర్హత మార్కులు అవసరమవుతున్నాయి. సో గత కొన్నేళ్లుగా ఈ నిబంధన సడలిస్తూ 40% ఉన్న టెట్ రాసేందుకు అవకాశం కల్పిస్తున్నారు. ఈసారి 45% అర్హత మార్కులనే అనుసరించాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించడం జరిగింది ఏపీకి సంబంధించి. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో 2 రోజుల్లో అక్కడ టెట్ నోటిఫికేషన్ రాబోతుంది. దాని తర్వాత జనవరిలో డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఇస్తామని అక్కడ విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు అయితే చెప్పడం జరిగింది మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి. సో మన దగ్గర కూడా ఇప్పటివరకు డిఎస్సికి సంబంధించి అఫీషియల్ అప్డేట్స్, అఫీషియల్ న్యూస్ కానీ ఇప్పటికీ ఎలాంటిది రాలేదు మన దగ్గర. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. ఒక టెట్కి సంబంధించి మాత్రం నోటిఫికేషన్ అప్డేట్ అయితే నవంబర్ సెకండ్ వీక్, థర్డ్ వీక్లో ఇస్తామని చెప్పారు మన దగ్గర. సో ఇక్కడ ఏపీలో వచ్చేసరికి వన్ బై వన్ అన్ని జరిగిపోతూ ఉన్నాయి. సో మన దగ్గర మన దురదృష్టం ఇలా ఉంది ఇక. సో నోటిఫికేషన్స్ కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు. సో ప్రభుత్వం దాన్ని దృష్టిలో పెట్టుకొని నోటిఫికేషన్స్ రిలీజ్ చేయాలి. సో మన దగ్గర డిఎస్సి నోటిఫికేషన్కి సంబంధించిన అప్డేట్స్ అనేది ఏది ఉన్నా నేను మీకు అందించే ప్రయత్నం చేస్తాను. కరెక్ట్ అఫీషియల్ న్యూస్ ఏది ఉంటే అది దీన్ని మీకు మనకు కరెక్ట్ అనిపించింది మాత్రం పెట్టే ప్రయత్నం చేస్తాను. మీరు దాన్ని గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. సో తప్పకుండా మీరంతా వీడియోని లైక్ చేయండి. మీకు ఖచ్చితంగా క్వాలిటీ అప్డేట్స్ అందించే ప్రయత్నం నేను చేస్తూ ఉంటాను. సో తప్పకుండా డిఎస్సి వరకు Zafar Education, మీకు జాబ్ వచ్చేంత వరకు Zafar Education మీతో పాటే ఉంటుంది. మీకు అన్ని రకాల ఫ్రీ నోట్స్ అనేది అందిస్తూనే ఉంటుంది. Thank you, thank you so much.